యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Partha Hindu YouTube channel. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ ఛానల్ మరి కొంతమందికి చేరుతుంది. అట్లాగే ఇటువంటి వీడియోస్ మీ ముందుకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో కొన్ని రోజులుగా వైరల్ గా మారినటువంటి స్త్రీల డ్రెస్ విషయంలో శివాజీ గారు మాట్లాడినటువంటి వీడియోలు వైరల్ గా మారాయి. ఈ వీడియోలను ఉద్దేశించి మన ఛానల్లో మీ వరకు మన సమాజంలో ఏం జరుగుతుంది, మనం మన సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నాం, శివాజీ గారు మాట్లాడినటువంటి ఈ వీడియోస్ లో ఆయన మాట్లాడింది తప్ప రైటా అని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో ఈరోజు శివాజీ గారు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు, మహిళా కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి బయటికి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లో తను ఏ రకంగా అసహనాన్ని వ్యక్తపరిచాడో ఆ వీడియోస్ చూసిన తర్వాత నేను వీడియో చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఒక ఈవెంట్ ఫంక్షన్ శివాజీ గారు హీరోయిన్స్ ని ఉద్దేశించి, సినిమాలో నటించే హీరోయిన్స్ ని ఉద్దేశించి వాళ్ళు వేసుకునే డ్రెస్సును మీరు సినిమాలో నటించేంత వరకే వేసుకుంటే అటువంటి డ్రెస్ వేసుకోవచ్చు, కానీ బయట మన సమాజంలో అటువంటి డ్రెస్ వేసుకోకూడదు. ఎందుకంటే స్త్రీని ప్రకృతితో పోలుస్తూ మన భారతదేశ స్త్రీలని గౌరవించే సందర్భం, కట్టుబొట్టు సాంప్రదాయము, చీరకట్టు ఇటువంటి విషయాలు చెప్తూ మన సంస్కృతి పట్ల మన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని చెప్తూ శివాజీ గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఈ కామెంట్స్ చేస్తున్నప్పుడు ఫ్లోలో అతను రెండు విషయాలు అయితే తప్పుగా మాట్లాడాడు. అది ఎవరైనా సరే ఖండించాల్సిందే, దానికి అందరం వ్యతిరేకమే. స్త్రీలను గౌరవించే సందర్భంలో అతను మాట్లాడినటువంటి ఈ రెండు కూడా చాలా తప్పు, అట్లా అందరిని వ్యతిరేకించారు. అతను కూడా క్షమాపణ చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీడియా పరంగా చూస్తే ప్రతి ఒక్కరూ కూడా కొంతమంది మాకు స్త్రీలకు హక్కులు లేవా, మేము ఏ డ్రెస్ వేసుకుంటే మీకెందుకు, స్త్రీల మనోభావాలను కించపరుస్తూ స్త్రీల హక్కులకు వ్యతిరేకంగా ఇటువంటి మాటలు మాట్లాడటం తప్పు అని చెప్పని గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుకున్నట్టుగా అనసూయ బయలుదేరింది. అనసూయ బయలుదేరుతూ ఈవిడేదో సినిమా హీరోయిన్ గా భావించి ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే స్త్రీలకి హక్కులు ఉన్నాయి, వాటిని మనందరం గౌరవించాలి. మరొక విషయం ఏంటంటే నాగబాబు గారు దీనికి రెస్పాండ్ అవుతూ మగ అహంకారంతో స్త్రీలను ఈ రకంగా కించపరిచి మాట్లాడాలని వీడియో చేస్తూ శివాజీ గారిని అయితే చాలా దారుణంగా మాట్లాడారు. నాగ నాగబాబు గారు, మీకు నేను ఫస్ట్ నుంచి చిరంజీవి అభిమాన్ని, మీరన్నా నాకు అభిమానం, పవన్ కళ్యాణ్ అయితే మరీ అభిమానం. మీరు మాట్లాడినటువంటి మాటలు అంగీకరించే స్థాయిలో లేవు. ఇటువంటి వీడియోస్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. స్త్రీల హక్కుల్ని ఎవరు కూడా కించపరచడం కానీ వాళ్ళ హక్కుల గురించి మాట్లాడట్లేదు. మా హక్కు మేము ఎలాగైనా డ్రెస్సులు వేసుకుంటామని చెప్పని వాళ్ళు అడుగుతున్న సందర్భంలో ఇటువంటి డ్రెస్ని ఎందుకని చెప్తున్నానంటే, శివాజీ గారు ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా, ఒక తండ్రి స్థానంలో మాట్లాడే మాటలే మాట్లాడారు. కానీ ఏంటంటే ఆయన రెండు మాటలు తప్పుగా మాట్లాడారు. కానీ ఆయన చెప్పింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే మనం సినిమాల్లో ఎలా నటించినా బయట మాత్రం సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చేటట్టుగా ప్రవర్తించాలి అని చెప్పారు ఆయన. అది నిజమే. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో సినిమాలు చూసాం. సావిత్రి గారు నటించే సినిమాలు చూసాం, అట్లాగే కొత్తగా సౌందర్య గారు చనిపోయినటువంటి సౌందర్య గారు నటించిన సినిమాలు చూసాం. ఇంకా చాలా మంది ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాము. చీర కట్టు బొట్టులోనే ఎన్నో సినిమాలు, కొన్ని వందల రోజులు ఆడిన సినిమాలు కూడా మనం చూస్తూనే ఉన్నాము. సరే, ఇప్పుడు మీకు డిమాండ్ చేసే క్యారెక్టర్లు తీసుకున్నారు కాబట్టి మీరు ఎట్లాగైనా ఏ డ్రెస్ వేసుకున్నా మీ సినిమా పరంగా ఏదైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ బయట మనం పర్సనల్గా ఈ బీచ్కి వెళ్ళినా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా సరే మనం కట్టుబొట్టు సంప్రదాయం శుభ్రంగా ఉండాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలనే చెప్పారు శివాజీ గారు. మీరు హక్కులు అని చాలా వీడియోస్ నేను చూశాను. మీరు హక్కులు ఓకే, మీకు హక్కులు ఉన్నాయని చెప్పని మీ ఇంట్లో మీ తండ్రి దగ్గర కానీ, అన్నదమ్ముల దగ్గర కానీ, మీ చుట్టాల దగ్గర కానీ మీరు వంట చేస్తున్నప్పుడు కూడా ఈ బిగిని డ్రెస్సులు వేసి మీ హక్కుల్ని మీరు వినియోగించుకుంటారా? అట్లాగే మీకు హక్కులు ఉన్నాయని చెప్పని మీ ఇంట్లో ఇటువంటి డ్రెస్ వేసుకొని తిరిగితే మీ హక్కులు మీరు కాపాడుకున్నట్టే. అటువంటి వీడియోస్ చేసి పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. వంట చేస్తూ ఆ డ్రెస్ వేసుకున్నాను అది చేసుకుంటూ అప్పుడు మీ హక్కులు మీరు కాపాడుకున్నట్టు అవుతారు. అది చెప్పండి మీరు. ఎందుకంటే మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అటువంటి ఇంట్లో అటువంటి డ్రెస్సులు వేసుకొని మీరు ఇంటి పని అవన్నీ చేసుకుంటారా? చేసుకోరు కదా. మరి అటువంటి అప్పుడు బయటికి వెళ్ళినటువంటి బిగినీ డ్రెస్సులు వేసుకొని లేదంటే ఇంకా వేరే వేరే డ్రెస్సులు వేసుకొని వీడియోస్ చేసి కొన్ని లక్షల మంది కోట్ల మంది చూసేటటువంటి వీడియోస్ పెట్టడం వల్ల సమాజాన్ని ఏ రకంగా తీసుకెళ్తున్నారని ప్రశ్నించాడు. ఇటువంటి వీడియోస్ చూడటం వల్ల కొంతమంది డ్రింకర్స్ కానీ, కొంతమంది ఇంకా వేరే వేరే వాళ్ళు వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళని ఇటువంటి అత్యాచారాలు అవన్నీ జరగడానికి గల కారణం ఏంటి? మొత్తం మొత్తం మగవాళ్ళందరూ చేశారని చెప్పట్లేదు. వీళ్ళు మత్తులో ఏదైనా చేయొచ్చు కదా, మనం ఆపగలమా? ఏ మూల ఏం జరుగుతుందో మనం చూడగలమా? అది అందుకోసమనే శివాజీ గారు చెప్పింది అయితే కరెక్ట్, దాన్ని మనం ఆమోదించవచ్చు. కాబట్టి మన సంస్కృతి ఎందుకని ఆయన చెప్పారంటే, మన భారతదేశ స్త్రీలను ఇతర దేశాలు గౌరవించి చేతులెత్తి నమస్కారం చేసే స్థాయిలో మనం ఉన్నాం కదా. అటువంటప్పుడు ఈరోజు మీరు ఇటువంటి డ్రెస్సులు ఎక్కడో అమెరికాలో డ్రెస్సులు ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ మీరేసి మీరు మన సమాజాన్ని ఏ దా ఎటువైపు తీసుకెళ్తున్నారు అని ఆయన ప్రశ్నించాడు. అది తప్పులేదు. అట్లాగే ఆయన తరపున స్త్రీ మహిళా మూర్తులే ఉన్నారు, చాలా మంది కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, మన భారతదేశ సంస్కృతి మనకు చెప్పింది స్త్రీ కట్టు బొట్టు. ఎందుకంటే మన భారతదేశ సంస్కృతిని స్త్రీని ప్రకృతిగా పోల్చింది. ప్రకృతి నిండుగా ఉన్న రోజునే ప్రకృతి అందంగా ఉంటుంది. అసలు ఆ ఆ విధంగా పోల్చడం అనేది మీ మహిళా లోకానికి కానీ అందరికీ కూడా చాలా గర్వకారణం. అటువంటి స్త్రీలైనటువంటి మీరు చాలా జాగ్రత్తగా హుందాగా ఉండాలి. కట్టు బొట్టు చీర ఇవన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా ఉంటే మన భారతదేశానికి ఎంతో గౌరవం అనేది వస్తుందనే ఉద్దేశంతో ఇటువంటి వీడియో చేస్తున్నాను. కానీ ప్రెస్ మీట్ లో శివాజీ గారు మాట్లాడింది చాలా పాపం బాధాకరంగా ఉంది. ఎందుకంటే సలహాలు చెప్పకూడదు, ఇటువంటి వాళ్లకు సలహాలు చెప్పకూడదు అని చెప్పి ఆయన బాధపడుతున్నది చాలా ఇదిగా ఉన్నది, వర్ణన వర్ణనాతీతంగా ఉన్నది. కాబట్టి మన భారతదేశానికి ఒక సంస్కృతి అంటూ ఒకటి ఉంది, దాన్ని కాపాడుకుందాం. కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఇంట్లో ఉండొచ్చు, మీ హక్కులను ఎవరు కాదనట్లేదు. కానీ ఏంటంటే సమాజంలోకి వచ్చిన తర్వాత మీరు జాగ్రత్తగా హుందాగా ఉండాలని ఆయన కోరుకున్నారు, మిగతా మేమందరం కూడా కోరుకుంటున్నాము. కాబట్టి మీరు హుందాగా ఉంటేనే కదా మా పురుష జాతి కూడా హుందాగా ఉండేది. కాబట్టి మన భారతదేశ సంస్కృతిని మనం కాపాడుకుందాం. మన సమాజానికి, మన రాబోయే తరానికి మంచి ఆదర్శమూర్తిగా నిలవాలని కోరుకుంటూ ఇటువంటి వీడియోస్ అందరూ చూడాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.